నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక ఎక్స్ట్రాడినరీ కారు, లగ్జరీ కార్ అయితే పట్టుకొచ్చానండి. జీప్ క్యాంపస్ వెహికల్ ఇది, లిమిటెడ్ ఎడిషన్ అండి. బండి మోడల్ చూసినట్లయితే 2017 మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 58,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా టైర్ కండిషన్ చూసినట్టయితే నాలుగు టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్పించారు. 80 to 90% అయితే ఉంది. స్టెప్నీ టైర్ కూడా అదే కండిషన్లో ఉందండి. సెకండ్ కీ అవైలబుల్గా ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Jeep Compass vehicle 2017 limited edition అండి ఇది. కేవలం 58,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంటీరియర్లో కూడా ఒక చిన్న మరక కానీ ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది బండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 7,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.